From Nigeria. అతను two thousand twenty four last year medical visa పైన వచ్చాడు అండ్ ఆ వీసా ఎక్స్పైర్ అయిపోయింది. సో అప్పటి నుంచి హీఈస్ ఓవర్ స్టేయింగ్. సో తను బెంగళూరు, హైదరాబాద్లో ఉంటూ ఉంటాడు. అలాగే చినజా నానా వివియాన్ అనేది ఈమె యాక్చువల్గా ఈమె పాస్పోర్ట్ చూపిస్తే సియరా లోన్ పాస్పోర్ట్ చూపించింది. అయితే తర్వాత ఈమె ఫింగర్ ప్రింట్స్ అవి తీసుకుని ఎఫ్ఆర్ఆర్ఓతో వెరిఫై చేయిస్తే she actually Nigerian అంటూ అండ్ ఆమె వచ్చిన వీసా ఎక్స్పైర్ అయిపోయి ఓవర్ స్టేయింగ్ ఉందన్నట్టు తెలిసింది. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో she came on tourist so two thousand ట్వంటీలో she came on tourist visa. Tourist visa వచ్చింది, అది ఎక్స్పైర్ అయిపోయింది. ఎక్స్పైర్ అయిపోయిన దగ్గర నుంచి ఆమె ఇక్కడే కంటిన్యూ అవుతూ ఉంది. సో అట్లాగా ఆమె కూడా లాస్ట్ ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్గా, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్గా ఓవర్ స్టేయింగ్లోనే ఉన్నారు. కన్ఫర్మ్ కూడా అనుకుంటున్నాం. అయితే ప్రెసెంట్ ఎవిడెన్స్ లేకపోయినా since all of them are over staying, so visa లేకుండా ఉంటున్నారు కాబట్టి they don't have any legal right to stay in our country. అంటే మన కంట్రీలో ఉండడానికి వాళ్ళకి చట్టపరంగా అయితే అనుమతి లేదన్నట్టే. వీసా లేడీ, టాంజానియన్ లేడీ మౌజుమా అల్మాషి మససీలా అని చెప్పని లేడీ దొరకడం జరిగింది.
ఆడియో డిస్టర్బెన్స్ వస్తుంది అట్లా పెడితే.
అంటే మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండే దట్ ఆమె డ్రగ్స్ లో పెడ్లింగ్ చేస్తూ ఇన్వాల్వ్.
నాకు తెలుసు, ఆయనకు తెలియదా?
ఆమె ఆల్రెడీ వీసా ఎక్స్పైర్ అయిపోయి ఆల్మోస్ట్ I think six ఇయర్స్గా ఓవర్ స్టేలో ఉంది. సో పాస్పోర్ట్ ఉంది కానీ వీసా ఎక్స్పైర్ అయిపోయింది. షీ ఆమె బేసికల్గా టాంజానియన్.